విశ్వబ్రాహ్మణ సంఘమా?
లేదు సార్, భద్రాద్రి కొత్తగూడెం
ఓకే.
ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.
జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం.
నా పేరు కాపర్తి వెంకటాచారి, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు. వీరు జిల్లా కార్యదర్శి గారు వారా సత్యనారాయణ గారు, వీరు జుజ్జూరు ప్రభాకరాచార్య గారు జిల్లా సహాయ కార్యదర్శి గారు, వీరు రాష్ట్ర కార్యదర్శి గారు వారాది రామాచారి గారు, సాంబయ్య గారు బీసీ సంఘం నాయకులు. ఈ రోజున బీసీ కమిషనర్ ఉమ్మడి ఖమ్మం జిల్లాకు విచ్చేస్తున్నారని నిరంజన్ గారు వారికి మా యొక్క సమస్యల మీద వినతి పత్రం ఇవ్వడానికి భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మా సమస్య గతంలో ఒకటి ముందు అభివందనం తెలపాలి, ఎందుకంటే ఏ ప్రభుత్వం కూడా
ఓకే, చెప్పండి. అసలు మీ ఏజెన్సీలో విశ్వబ్రాహ్మణులకి ఉన్న సమస్యలు ఏందో చెప్పండి.
మా సమస్యలే ఇప్పుడు కేవలం ఏంటంటే మా విశ్వబ్రాహ్మణ ఎదుర్కొంటున్న సమస్య పంచవృత్తులు మావి. పంచవృత్తుల్లో ఒకరు అన్ని రకాలుగా పంచవృత్తులు ఏదైనా ఇవాళ ఒక మనిషి పుట్టిన కానీ సత్యాంత వరకు కూడా మా యొక్క విశ్వబ్రాహ్మణ వృత్తి మీదనే జీవన ఆధారాలు ప్రతి ఒక్కరు కొనసాగిస్తున్నారు. అలాంటి మాకు ఈ రోజున చాలా అన్యాయం జరుగుతుంది. గతంలో జయశంకర్ గారు, శ్రీకాంతాచారి గారు ఈ తెలంగాణ రావడానికి ఎంతో త్యాగం చేశారు, అమరులయ్యారు. ఇదే కాకుండా మా రోజు వీరన్న ఇలాంటి వాళ్ళు కూడా 29 మంది 30 మంది అమరులైనారు. అలాంటి త్యాగాల్ని గత ప్రభుత్వం మర్చిపోయింది. ఆ ప్రభుత్వం మర్చిపోవడం వల్ల మమ్మల్ని చిన్నచూపు చూడటం వల్ల
ఓకే, మీ వాళ్ళు త్యాగమూర్తులు ఉన్నారు, ప్రపంచానికి తెలుసు. మీరు ఏం డిమాండ్స్ అడుగుతున్నారో చెప్పండి.
మా డిమాండ్ ఏంటని అనగా ఇప్పుడు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఇవాళ కుల గణ కార్యక్రమాన్ని చేపట్టారు. దాన్ని చాలా మేము స్వాగతిస్తున్నాము, మంచి పరిణామం. ఎందుకంటే రాజకీయంగా ఆల్ బీసీలకు కూడా న్యాయం జరిగే అవకాశం ఉంది. అలాంటి తరుణంలో మా యొక్క విశ్వబ్రాహ్మణులకు ఒక మా సర్వేకి వచ్చిన అధికారుల లిస్టులలో మా విశ్వబ్రాహ్మణులు ఎక్కడ కూడా కులం ఒకటే, ఈ వృత్తులు వేరైనా కులం ఒకటే, విశ్వబ్రాహ్మణ కులం అని చెప్పి మేము డిమాండ్ చేయక ముక్తకంఠంతో డిమాండ్ చేస్తున్నాం. అలాంటిది ముగ్గురికే కేవలం విశ్వబ్రాహ్మణ కాలం లేదు. విశ్వబ్రాహ్మణ కాలం లేకుండా ఎదురు ఏది బీసీలలో మమ్మల్ని కూడా చేర్చారు. మమ్మల్ని
ఏమేమి పెట్టారు? వడ్ల, కార్పెంటర్ అట్లా పెట్టారా?
ఎస్ వడ్ల,
ఏమేమి పెట్టారు? పంచవృత్తులు కదా మీ శిల్పులు అయ్యే తీసేశారన్నారు.
వడ్ల,
శిల్పులు ఇంకేవో వాళ్ళ పేరు. వడ్ల ఉంది ఒకటి, కంసలి,
కంసల, కంచర అని పెట్టారు తప్ప కదమై ఇంకా రెండు జాతులు శిల్పులు ఉన్నారు, స్వర్ణ కంచర కమ్మరం ఉన్నారు.
కంచర 3 పెట్టారు. కమ్మర్లు ఉన్నారు.
కమ్మరం అనేవాడు పెద్దవాడు, వడ్రంగం అనేవాడు రెండోవాడు, మన కంచరం అనేది మూడోవాడు, శిల్పి అనేవాడు నాలుగోవాడు, బంగారు పనిచేసే స్వర్ణకారుడు ఐదోవాడు.
మీ అంత్యవృత్తులలో పెళ్ళిళ్ళు జరుగుతాయా?
అన్నీ మాకు పురోహితం కూడా రైట్స్ ఉన్నాయి, మేము పురోహితం కూడా చేస్తాం.
అందరూ ఒకళ్ళు పెళ్ళి.
పురోహితం ఫస్ట్ మాదే.
కంసాలి వాళ్ళు పురోహిత్యం చేస్తారు, పౌరోహిత్యం.
కొంత గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు మాకు గానాల రామూర్తి గారు వారు హైకోర్టులో మాకు పురోహితం లేదు అనే దాని మీద మాకు పురోహితులకి సమస్య వచ్చినప్పుడు కోర్టులో హైకోర్టు అక్కడ కోర్టు కూడా తీర్పిచ్చి విశ్వబ్రాహ్మణులు వాళ్ళకు కూడా పురోహితం చేసుకునే రైట్స్ ఉన్నాయని చెప్పారు. అది ఇప్పుడు ఎందుకంటే వృత్తులు అంతరించిపోతున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు
బ్రాహ్మిన్స్ మీ మీద కోర్టులు వేశారా?
అప్పుడు గతంలో 54లో అట్లా అయితే దాన్ని అది అయిపోయింది కోర్టు తీర్పు.
ఎప్పుడు, ఎన్ని సంవత్సరాల క్రితం? 1954లో.
ఇప్పుడు ఏం లేదు, ఆ సమస్య లేదు. ఇప్పుడు మాకు ఎంతమటికి కూడా ఈ ప్రభుత్వాలు మమ్మల్ని ఓటర్గా చూస్తున్నారు తప్ప మా సమస్య సాల్వ్ చేసిన నాలుగు కనబడతలే.
ఇంకేమున్నాయి మీ సమస్యలు చెప్పండి.
ఇంకా సార్ చాలా చెప్పుకుంటే అంటే మాకు రాజకీయ చైతన్యం లేదు.
రాజకీయ చైతన్యం మీ నాయకులు చేయాలి ప్రజల్ని.
ఏమండి దీంట్లో కూడా దీన్ని మా వాళ్ళు మేము ఒకటే చెప్తున్నాం, మా వాళ్ళకు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆర్థికంగా, సామాజికంగా, విద్యార్థులుగా మంచి చదువుకొని ఉన్నతమైన స్థానంలో ఉండాలని మా వాళ్ళకు కూడా చెప్తున్నాము. దాన్ని కూడా ఎంత చేసి చదివించినా చాలామంది ఉన్నారు మేధావులు, వాళ్ళకి ఇంత మట్టికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. అది కూడా అన్యాయం జరుగుతుంది. దీనికి అంతటి కారణం కూడా మాకు సరైన గుర్తింపు రావట్లే. విశ్వబ్రాహ్మణ లిస్టులో విశ్వబ్రాహ్మణులు అనే పదాన్ని పక్కన పెట్టేశారు. ఎందుకు మమ్మల్ని ఎందుకు చేస్తాం? మేము కేవలం ఓటర్స్నేనా? మేము గత ప్రభుత్వం కేసీఆర్ గారు ఎలాగనే మాకు అన్యాయం చేస్తే, మమ్మల్ని చిన్నచూపు చూస్తే కేసీఆర్ జయశంకర్ గారిని, శ్రీకాంతాచారి, ఈ అమరులైన వాళ్ళందరూ కూడా మమ్మల్ని పట్టించుకోకపోతే ఆ ప్రభుత్వాన్ని బొందబెట్టాము మేము. ఎందుకంటే మా ఓటు బ్యాంకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా 25-35 లక్షల మంది ఉన్నారు. మేము గెలిపించడానికి పనిచేస్తాం, ఓడించడానికి పనిచేస్తాం. కాబట్టి గత ప్రభుత్వం గత ఇన్ని సంవత్సరాలు కూడా మమ్మల్ని అన్యాయం చేసుకుంటూ వస్తుంది. మన రేవంత్ రెడ్డి గారు మాకు న్యాయం చేస్తారని, కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తుందని గతంలో ఎన్టీఆర్ హయాంలో, తెలుగుదేశం హయాంలో మా బీసీలు కొంత, విశ్వబ్రాహ్మణులు కొంత న్యాయం జరిగింది. ఆ యొక్క అదే పందలో ఈ మన రేవంత్ రెడ్డి గారు కూడా కులగణ చేపట్టడం చాలా మంచిది. మాకే కాదు, ఆల్ బీసీలకి న్యాయం జరిగే అవకాశం ఉంది. దాన్ని గుర్తించాలని, వాళ్ళని పరిగణన తీసుకోవాలని మా విశ్వబ్రాహ్మణులు కూడా పంచవృత్తులను కూడా ఒకే వృత్తులు ఏదైనా కావచ్చు, కమ్మరం చేయొచ్చు, వడ్రంగం చేయొచ్చు, టైలరింగ్ చేయవచ్చు, లేకపోతే సైకిల్ పంచర్లు చేసుకో, ఏ వృత్తి చేసినా ఒకటే మా విశ్వబ్రాహ్మణులకి విశ్వబ్రాహ్మణ విశ్వకర్మ అనే రాయాల మాకు. ఎందుకంటే మా కులము ఎంత ఉందో అని మాకు అర్థం రాకుండా మమ్మల్ని విభజించి మా కులాన్ని విచ్ఛిన్నం చేసి ఐదుగురు ఐదు రకాలు చూపెడుతూ వాళ్ళు ప్రభుత్వం పబ్బం గడుపుకోవాలని చూస్తుంది దానిది. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం ఒకటే, మా కులం ఎంతమంది ఎంత ఉందో అంత సర్వే చేసి చెప్పండి, మా విశ్వబ్రాహ్మణ పంచవృత్తులు వాళ్ళు కూడా విశ్వబ్రాహ్మణులుగా గుర్తించండి అనే మమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ కమిషనర్ గారు కూడా అదే అడుగుతున్నాం. ఇంత మటుకి మాకు మమ్మల్ని బానిసత్వం చూస్తున్నారు. కేవలం ఇలా మేము లేనిది విశ్వబ్రాహ్మణులు లేనిదే ఈ సర్వ మానవాళి లేదు. దాన్ని గుర్తించండి. మమ్మల్ని మీలో ఒక ఏది మనుషులుగా మమ్మల్ని టేకప్ చేయాలని చూస్తాని మేము భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నుంచి మీ విశ్వబ్రాహ్మణ సంఘం తరపు నుంచి డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మీరు మాకు ఏది రేపు డబుల్ బెడ్రూమ్లు కానీ, ఇవాళ ఏ ఏ స్కీము ప్రభుత్వం రాజకీయ ఓటాలు కానీ ఏ రకంగానైనా రాజకీయంగా సామాజిక చట్టసభల్లో మా విశ్వబ్రాహ్మణులకు కూడా ప్రాతినిధ్యం కల్పించాలి. ఎమ్మెల్సీ కానీ కార్పొరేషన్ పదవులు కానీ ఇచ్చి గుర్తించాలి. అదొక డిమాండు. అందులో రేపు రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా మాకు మా వాటా ఎంత వస్తుంది విశ్వబ్రాహ్మణులకి, ఆ వాటా వచ్చేట్టు చూడాలి. దాన్ని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి మీరు ఇయ్యే కాకుండా ఏ ప్రభుత్వం ద్వారా వచ్చే రాయితీలు కూడా మాకు రావాలి. ఉచిత కరెంటు ఇవ్వాలి. ఎందుకంటే మాకు కార్పొరేషన్ ఏర్పాటు చేయాలా. కార్పొరేషన్ ద్వారా మాకు పాలక మండలి ద్వారా దానికి ఒక 1000 కోట్లు కేటాయించి మాకు పాలక మండలి చైర్మన్గా మా విశ్వబ్రాహ్మణ కులాన్ని వాడిని నియమించాలి. అప్పుడే మా జాతికి మేము మా మేలు చేసుకునే అవకాశం ఉంది, సాయం చేసే అధికారం ఉంది. కాబట్టి మా విద్యార్థులు ఉపాధి పరంగా కూడా నిరుద్యోగులు చాలామంది ఉన్నారు, వాళ్ళని కూడా గుర్తించాలని చెప్తున్నాం. కాబట్టి దయచేసి మా యొక్క డిమాండ్లను ఈ యొక్క కమిషన్ ద్వారా నిరంజన్ గారికి మేము ఇవాళ వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాము. దీన్ని మమ్మల్ని పరిగణన తీసుకొని మాకు న్యాయం చేస్తారని, మాకు న్యాయం చేయాలని మా విశ్వబ్రాహ్మణ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇట్లు కాపర్తి వెంకటాచార్య, విశ్వబ్రాహ్మణ సంఘం, మాతృ సంఘం.